జై మాతా, జై జై మాతా.
కానీ ఎందుకు పాస్ ఇస్తలేమని మేము అనుకున్నాము.
ఇప్పుడు ఏవే గ్రామాలు మీరు సెలెక్ట్ చేసారు?
మేము ఏది సెలెక్ట్ చేయలేదు.
మరి సెలెక్ట్ చేయకపోతే ఎవరు దీనికి?
మాకు సెలెక్ట్ అన్నది ఏమీ లేదు.
అలా సెలెక్ట్ చేసేది ఏం లేదు సార్.
340 ఇవ్వాల. మాకు సెలెక్ట్ అన్నది ఏం లేదు
అట్లా
20 కిలోమీటర్స్
కదా.
లేదు. ఇప్పుడు
సరౌండింగ్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వైట్ ప్లేట్ దానికి 340 ఇచ్చేసి మంత్లీ పాస్
మేము ఏం చేసుకున్నామంటే
సరౌండింగ్ విలేజ్ ఎన్ని విలేజ్?
ఇస్తాం.
ఎన్ని విలేజ్ కాదే, ఒకటి రేంజ్ ఆఫ్ 20 కిలోమీటర్స్, 20 కిలోమీటర్ల లోపు
And range of 20 kilometres కదా సార్.
ఇప్పుడు నీకు నర్సాపూర్ కూడా మీ దాంట్లోకి వస్తుంది
340 పాస్ ఇవ్వాలి మేము యాక్చువల్.
అవును,
కదా.
340 పాస్ ఇవ్వాలి మేము 20 కిలోమీటర్స్ సరౌండింగ్ లో.
వస్తుంది కదా, 20 కిలోమీటర్స్ సరౌండింగ్లో ఉంది కాబట్టి దాంట్లో ఉన్నప్పుడు
ఇప్పుడు దీంట్లో ఏమవుతుందంటే రెండు విధాలుగా అవుతుంది. ఇప్పుడు
అవును,
ఫాస్టాగ్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఫాస్టాగ్ కూడా మీ దాంట్లో కట్ అయిపోతుంది. ఇక్కడ పాస్ తీసుకున్నాం కాబట్టి ఫాస్టాగ్లో కట్ అయిపోతుంది.
అలా కట్ అవ్వదు. 340 మనం ఎంట్రీ అయిపోయిన తర్వాత 1 మంత్ వరకు మనం ఆల్రెడీ పేపర్ కూడా ఇష్యూ చేస్తాం.
ఏంటంటే
నేను ఏమంటున్నా, వేరే దగ్గర మేము పాస్లు అన్ని పాస్ల కోసం ఫాస్టాగ్ తీసుకుంటాం కదా. ఫాస్టాగ్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్ కట్ అవుతుంటాయి.
పాస్ ఒకటి అర్థం.
అర్థం కాలేదు.
ఇప్పుడు నేను ఫాస్టాగ్ తీసుకుంటాను, ఒక పాస్ తీసుకుంటాను, ఈ టోల్ తీసుకుంటాం, ఫాస్టాగ్ తీసుకుంటాం.
అవును సార్, మీరు ఈ టోల్ది ఎక్స్పెషల్లీ తీసుకున్నారనుకో.
ఏమవుతుందంటే ఈ టోల్ ఏమో ఇక్కడ చూపిస్తాం.
భారతీయ జనతా పార్టీ.
20 కిలోమీటర్ల లోపల ఉన్న ప్రతి వైట్ ప్లేట్, ఓన్ ప్లేట్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఉచిత పాసులు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరిగింది.
నువ్వు కూడా మాట్లాడు, నీ విలేజ్లో ఫ్రీ పాస్.
ఈ 20 కిలోమీటర్ల వరకు టోల్ గేట్ వాళ్ళు ఫ్రీ పాస్లు ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం, నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు 20 కిలోమీటర్ల వరకు నిరుపేదలు ఉన్నారు. రోజు గుమ్మడిదల నుంచి దాటాలంటే కూడా డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. గుమ్మడిదలు, బొంతపల్లి, దోమాడుగు, అన్నారం, మంబాపూర్ ఇవే కాకుండా ఇక్కడ టోల్ గేట్ నుంచి ఇక్కడ 20 కిలోమీటర్లు, ఇక్కడ 20 కిలోమీటర్లు కూడా వాళ్ళ ఆధార్ కార్డులు చూసి ఏ విలేజ్ 20 కిలోమీటర్ డిస్టెన్స్ ఉందా లేదా అని చూసుకొని ఈ టోల్ గేట్ అధికారులు వాళ్ళకి వెంటనే ఫ్రీ పాసులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లోకల్ ప్రజలకు ఆధార్ కార్డు చూసి పాసులు ఇవ్వాలని చెప్పారు. ఎక్కడ కూడా డబ్బులు చెల్లించాలని చెప్పలేదు. కాబట్టి 60 కిలోమీటర్ల లోపల కూడా మళ్ళీ ఇంకో టోల్ ప్లాజా ఉండొద్దని చెప్పారు. కానీ ఎన్హెచ్ మొదలై 10 కిలోమీటర్లు కూడా లేదు రింగ్ రోడ్కి వెళ్ళి. ఈ జనావాసాల మధ్యన రద్దీ ఉండే ప్లేస్లో మాత్రమే ఈ టోల్ గేట్ పెట్టి ఇక్కడ నుంచి 50 కిలోమీటర్లు ఖాళీగా వదిలేరు. గతంలోనే ఎంత లొల్లి పెట్టినా కానీ లోకల్ ప్రజలకు ఇబ్బంది అవుతుందన్న వినకుండా ఈ కాంట్రాక్టర్ ఏదైతుందో అన్యాయంగా ఇక్కడ టోల్ ప్లాజాని ఏర్పాటు చేసి అందరికి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నాడు. 340 రూపాయలు కట్టమంటే కూడా రోజు ఒక చిన్న పని పడితే కూడా టోల్ ప్లాజా దాటే అవసరం ఉంటుంది. కాబట్టి దీన్ని వెంటనే ఇక్కడ నుంచి మార్చాలి. లేదంటే ఇక్కడున్న ప్రజలకు 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్ల వరకు కూడా పూర్తిగా ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
టోల్ గేట్లు ఉన్నాయి. ఒకటి గుమ్మడిదల, రెండోది కమ్కోల్, మూడోది శివం. ఎక్కడైతే లోకల్ ప్రజలు ఉన్నారో యాజ్ పర్ గజెట్ ప్రకారం వాళ్ళు మూడు ఫెసిలిటీలు ఏదైతే ఉన్నదో, ఒకటి అంబులెన్స్, ఎక్కడ జరిగినా కానీ అంబులెన్స్లో ఫోన్ నెంబర్స్ కూడా ఎక్కడైతే రోడ్డు మీద వీళ్ళ ఎన్ని స్పాన్ అప్ 57 కిలోమీటర్లు ఉన్నాయో 57 కిలోమీటర్ల ప్రతి దగ్గర అంబులెన్స్ ఫోన్ నెంబర్ ఒకటి, క్రేన్ ఫోన్ నెంబర్. ఎక్కడైతే ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగినా విత్ ఇన్ 30 మినిట్స్లో ఆ వెహికల్ అక్కడి నుంచి షిఫ్ట్ చేయాలి. చేయకపోతే టోల్గేట్ వాళ్ళదే బాధ్యత ఉంటుంది. ఎక్కడైతే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి మనుషులకి ఏదైనా దెబ్బలు తాకినా కానీ విత్ ఇన్ హాఫ్ అన్ hour లోపల 100% ఆ మనిషిని షిఫ్ట్ చేసే బాధ్యత ఎక్కడైతే లోకల్లో ఒక హాస్పిటల్ కూడా, ఒక ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసే బాధ్యత కూడా టోల్గేట్లో ఉంటుంది. ఇది 100% నిభాయించాలి. రాబోయే రోజుల్లో కూడా మేము ఏదైతే ఉందో ప్రతి విలేజ్లో ఈ ఫ్లెక్సీలు పెట్టి ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఇన్ టైంలో పోవాలా, సర్వీస్ ఇవ్వకపోతే ఇక దీనికి పీడి రామాంజనేయులు గారు ఉన్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ మీద కంప్లైంట్ చేయడానికి మేము శ్రద్ధ తీసుకుంటాం. ఇంకొకటి, ఈ 3 టోల్ గేట్లు ఏవైతే ఉన్నాయో 3 టోల్ గేట్లు కలెక్టర్ గారికి మరియు డిటీసీ గారికి కాంప్లైంట్ ఇచ్చి ఈ 3 టోల్ గేట్ లోపల ఎక్కడైతే సరౌండింగ్ 20 కిలోమీటర్స్ విలేజ్లు ఉన్నాయో 20 కిలోమీటర్స్ విలేజ్ లోపల ఉన్నాయో గజెట్ నోటిఫికేషన్ విడుదల చేసి ఏమవుతుందంటే నా 20 కిలోమీటర్స్ లోపల ఉన్నా కానీ ఏదో లీడర్నో లేకుంటే ఎవరినో రికమెండేషన్ చేసుకొని సార్ నాకు పాస్ కావాలని అడగడం జరుగుతుంది.
మొన్నటికి మొన్న 4 రోజుల కిందట మనం చూస్తే కమ్మకోల్ టోల్ ప్లాజా దగ్గర యాక్సిడెంట్ అయ్యి మరి ఇద్దరు కూడా అక్కడికక్కడే మరణిస్తే కొన్ని గంటల పాటు వారిని హాస్పిటల్ చేర్చింది లేదు, అంబులెన్స్ వచ్చింది లేదు, తీసుకుపోయింది లేదు, హాస్పిటల్లో చేర్చి క్రేన్ వచ్చింది లేదు. అంటే ఎట్లాంటి చర్యలు కూడా తీసుకోకుండా మరి వారు అక్కడికక్కడే ప్రాణాలు పోవడం జరిగింది. ఇలాంటి ఉదాంతం జరగకుండా ఉండాలి అంటే ఈ యొక్క టోల్ ప్లాజా వాళ్ళకి, అంటే వాళ్ళ పరిధిలో ఇవి కంపల్సరీ ఉన్నాయి కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. టోల్ ప్లాజా దగ్గర ఏదైనా అనివార్య కారణాల వల్ల జరిగితే ఇమీడియట్లీ వాళ్ళు స్పందించే అక్కడి నుంచి వాళ్ళు చర్యలు తీసుకోవడానికి ఫస్ట్ ఒక హాస్పిటలు, ఒక అంబులెన్సు, ఒక క్రేను తప్పకుండా ఈ సంగారెడ్డి జిల్లాలో వచ్చే 3 టోల్ ప్లాజాల దగ్గర కూడా ఇవి ఉండాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇక్కడిగా ఈ చుట్టుముట్టున్నటువంటి గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఓన్ వెహికల్స్ ఉన్నా కూడా యాజ్ ఏ రూల్ ప్రకారం 330 రూపాయలు, 340 రూపాయలు చెల్లించాలి అని చెప్పి పెట్టడం జరిగింది. అది కూడా చాలా మందికి ఇవ్వటం లేదు. 330 రూపాయలు, 40 రూపాయలు కట్టినా కూడా అందరికీ కూడా అందుబాటులోకి లేకుండా అందరికీ ఇవ్వట్లేదు అనేది ఈ చుట్టుముట్టున్నటువంటి గ్రామాల ప్రజల నుండి మా దగ్గరికి చాలా మంది రావడం జరిగింది. మేడం, మేము కట్టుకోలేని పరిస్థితి, ఎందుకంటే మేము ఉండేది ఈ చుట్టుముట్టు గ్రామాలలోనే కాబట్టి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటాం. రోజుకు 10 సార్లు 20 సార్లు మేము తిరగాల్సినటువంటి పరిస్థితులు, కూరగాయలు తీసుకొని కానీ, చిన్న చిన్న పాన్ షాప్లలో పెట్టుకునే చిన్న చిన్న సామాన్ల గురించి మేము తిరుగుతుంటాం. కానీ ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్తున్నారు, కానీ అది అందరికీ ఇవ్వడం లేదు. ముఖ్యంగా ఈ గుమ్మడిదాల గ్రామంలో ఉన్న వారికి కొంతమందికి ఇస్తున్నారు, కానీ చుట్టుముట్టు ఉన్నటువంటి గ్రామ ప్రజలకు ఇవ్వట్లేదు. అన్నారం తీసుకున్నా, జిన్నారం తీసుకున్నా, అక్కడ సులకపల్లి తీసుకున్నా, ఇక్కడ ఏవైతే గ్రామాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అందట్లేదని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీళ్ళందరికీ కూడా ఎంతమంది ఉంటే అంతమంది, ఎన్ని వందల మంది ఉన్నా, వందల ఓన్ వెహికల్స్ ఉన్నా వాళ్ళందరికీ కూడా ఈ 330 రూపాయలు కట్టించుకొని అందరికీ ఇవ్వాలి. అయినా కూడా మేము ఒక ఈ 330 రూపాయలే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది బడుగు బలహీన వర్గ ప్రజలు, చిన్న వ్యాపారాలు చేసుకునే ప్రజలు ఉన్నారు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఆలోచించి కూడా మేము అవసరమైతే వారికి కూడా రిఫరెండం ఇస్తాము. వీరికి వీలైతే ఉచితంగా కూడా పాసులు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా ఉచితంగా ఇచ్చే విధంగా కూడా పై వాళ్ళకు కూడా మేము మాట్లాడి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి కోరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తక్షణమే ఈ 3 టోల్ ప్లాజాలలో మాత్రం తక్షణమే తప్పకుండా ప్రైవేట్ హాస్పిటల్, అంబులెన్స్, క్రైన్ తప్పకుండా ఇవి మాత్రం వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఒక్కటి వెంబడే జరగాలి. జరగకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరం కూడా మళ్ళీ నిర్ణయం తీసుకొని ఏ విధంగా ముందుకెళ్లాలో కూడా కార్యాచరణ చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై, శ్రీ.